గుంటూరు జిల్లా కాజా టోల్ ప్లాజా వద్ద వరద ఉధృతంగా పోటెత్తుతుంది. నేషనల్ హైవే పూర్తిగా వర్షపు నీటిలోనే మునిగిపోయింది. వాహనాల రాకపోకలు కూడా నెమ్మదిగా సాగుతున్నాయి. వరద ఎక్కువగా ఉండడంతో వాహనాలను పోలీసులు వెనక్కి పంపించి వేస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో వాహనాలు టోల్ ప్లాజా వైపు రావద్దంటూ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు పోలీసులు. గుంటూరు పల్నాడు జిల్లాలో గత రాత్రి నుంచి ఎడతెరుపు లేకుండా వానలు పడుతుండటంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. కొండవీటి వాగు ఉప్పొంగడంతో రహదారులు జలమయమయ్యాయి. వాహనాలు భారీగా నిలిచిపోయాయి. వరద నీటిలో ఒక కారు కొట్టుకుపోగా పలు బైకులు మునిగిపోయాయి.
ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
Guntur Gautam Buddha road N R I hospital దగ్గర భారీగా వరద నీరు వచ్చి చేరింది. ప్రత్తిపాడు మండలం చండ్రగొండపాడు వెళ్లే మార్గంలో పురాతన బ్రిడ్జ్ కుప్పకూలింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాహనాల రాకపోకలు నిలిచిపోవడంతో పోలీసులు రంగంలోకి దిగారు. బ్రిడ్జ్ దగ్గర ప్రజలు చిక్కుకోకుండా ఒక తాడును అడ్డం కట్టి ప్రజలను మళ్లిస్తున్నారు. పల్నాడు జిల్లా అచ్చంపేట ఎస్సీ కాలనీలోకి ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. అప్రమత్తమైన అధికార యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేశారు. స్థానికులను సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు.